హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
యూరియా సప్లై చేయించలేకపోతే ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్ ఇది. ఇది ఇమీడియట్ గా మీరు చేయమో ఏకంగా మీరు రాండి అని రైతులను పిలిపించి బస్తాలు ఇస్తూ ఫోటోలు తీసుకో రాలేదుగా. వైఎస్ఆర్సీపీ చెప్పిన తర్వాతే, మేము ధర్నాలు చేసిన తర్వాతే మళ్ళీ ఇప్పుడు ఎంతో, దానికి మద్దతు ధర ఎంతో, ఖర్చు ఎంతో, ఇవన్నీ కూడా వాళ్ళు ఉంటే బాగుంటుంది కాబట్టి ఆ విధంగా చేయాలి.
ప్రకాశం జిల్లా జడ్పీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి జడ్పీటీసీలందరూ హాజరై తమ తమ ఇబ్బందులు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల్ని చర్చించడానికి ఒక బ్రహ్మాండమైనటువంటి వేదికని ఏర్పాటు చేసినటువంటి చైర్మన్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ వారి సమస్యల్ని చెప్పారు. ఈ సమస్యలు వినడానికి, పరిష్కరించడానికి ప్రభుత్వం తరఫు నుంచి బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి ఇన్ఛార్జ్ మంత్రిగా రాకపోవడం అత్యంత శోచనీయమైనటువంటి అంశం. అదీ కాకుండా మరీ ముఖ్యంగా ఈ ఈ ప్రాంతం నుంచి మంత్రులుగా ఉన్నటువంటి ఇద్దరు ప్రజాప్రతినిధులు కూడా రాకపోతే వీరి గోడెవరికి చెప్పుకోవాలి? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల మీద గలమెత్తుతూనే ఉన్నాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల మీద ఇవాళ మాట్లాడి పరిష్కరిద్దాం, ప్రజలకి కావాల్సినటువంటి అవసరాలు తీరుద్దామని మేమంతా వస్తే ఇవాళ వారు లేకుండా ముఖం చాటేయడం దేనికి ఉదాహరణగా తీసుకోవాలి? అంటే ఈ ప్రభుత్వం ఈ సంవత్సరం రోజుల వ్యతిరేకతనే ఎదుర్కోలేక వెళ్ళిపోయారని భావించాలా? మంత్రులు సమాధానం చెప్పలేకే ఈ సభని బాయ్కట్ చేశారని అర్థం చేసుకోవాలా? ఈ సభలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధుల యొక్క గోడుని వినడానికి వీళ్ళకి సమయం లేదని అనుకోవాలా? ఇది అత్యంత హాస్యాస్పదమైన గర్హనీయమైనటువంటి చర్య. దీన్ని ప్రజలందరూ గమనించాలి. ఈ జిల్లాలో ప్రకాశం జిల్లా అంటే వెనకబడ్డటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి యూరియా సమస్య మీద, రైతులు ఎదుర్కొంటున్నటువంటి నకిలీ విత్తనాల మీద, రైతులు ఎదుర్కొంటున్నటువంటి మద్దతు ధరల మీద, రైతులకి అందాల్సినటువంటి సబ్సిడీల మీద, అలాగే రైతులకు ఇవ్వాల్సినటువంటి బీమాల మీద మాట్లాడాలంటే ఎవరితో మాట్లాడాలి? ఎవరికి చెప్పాలి? అధికారులు చెప్పినటువంటి మాటల్ని వీరు డైవర్ట్ చేస్తూ, అధికారుల్ని పనులు చేయనీయకుండా, అధికారుల్ని వారి కమిషన్ల ఏజెంట్లుగా మార్చుకుంటున్నటువంటి తెలుగుదేశం నాయకుల యొక్క ఎత్తుగడల్ని మేము తిప్పికొడుతున్నామని, ఇక్కడ కూడా వాటినే మాట్లాడతామని రాకుండా ఆగిపోయారా? ఇది ఎవరు సమర్థించేటటువంటి అంశం కానే కాదు. ఇవాళ రాష్ట్రంలో పదిహేను నెలల తర్వాత కూడా గమనించినట్లయితే రోడ్లు కంప్లీట్ అన్నాడు, ఎక్కడా రోడ్లు వేసిన సందర్భం లేదు. ఎర్రగొండపాలెం నియోజకవర్గానికి సంబంధించి రెండే రెండు రోడ్లు మేము డబల్ రోడ్లుగా వాటికి శాంక్షన్ ఇచ్చేసి టెండర్లు ఇచ్చేసి వాటికి ఫండ్ కూడా అలొకేట్ చేస్తే ఇవాళ అవి రెండింటిని క్యాన్సిల్ చేసేసి ప్యాచ్లు వేస్తున్నారంటే ఇది మంచి ప్రభుత్వమా? కానే కాదు, ఇది ముంచే ప్రభుత్వం, దగా చేసే ప్రభుత్వం, రౌడీ ప్రభుత్వం. పోలీసులను అడ్డం పెట్టుకొని మట్టిని, ఇసుకని, అలాగే భూగర్భంలో ఉన్నటువంటి పురావస్తు నిధుల్ని కూడా కొట్టేయడానికి ఎర్రగొండపాలెంలో తవ్వకాలు కూడా జరుగుతున్నాయి. ప్రతి ఒక్క వ్యవస్థ మొద్దు నిద్రపోతుంది. విద్యా వ్యవస్థ అయితే ఏకంగా పడకేసినటువంటి పరిస్థితి. విద్యాశాఖ మంత్రిగా ఎప్పుడైతే లోకేష్ గారికి అప్పచెప్పారో, వారే గతంలో చెప్పారు, నేను మొద్దు స్టూడెంట్గా ఉండేవాడిని, నన్ను నారాయణ గారి చేతిలో పెట్టిన తర్వాత నేను మంచి స్టూడెంట్గా మారాను. నారాయణ అనేటటువంటి వ్యక్తి ప్రైవేట్ కాలేజీలని నిర్వహించేటటువంటి ఒక వ్యాపారవేత్త. ఆ వ్యాపారవేత్తలో పడ్డ తర్వాత నువ్వు రెడ్ బుక్ అనే ఒక బుక్ పెట్టుకొని ఏ విధంగా ఈ రాష్ట్రం మీద పడుతున్నావో రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చూస్తున్నారు. మరి అవగాహన లేనటువంటి నారా లోకేష్ గారు విద్యాశాఖను నడిపితే ఎలాంటి పరిస్థితి ఉంటుందో అద్దం పట్టినట్టుగా ఇక్కడ వ్యవస్థలు పడకేసి కనపడుతున్నాయి. ఎర్రగొండపాలెంలో ఉన్నటువంటి కొలుకులు అనేటటువంటి స్కూల్లో రెండు వేల మంది స్టూడెంట్స్ ఉంటే అక్కడ ఉన్నటువంటి టీచర్స్ ఇద్దరు. ఎర్రగొండపాలెం మొత్తం నియోజకవర్గం మొత్తం మీద వెళ్ళిపోయినటువంటి టీచర్స్ వందల మంది అయితే వచ్చినటువంటి వాళ్ళు పదుల సంఖ్యలో. టీచర్స్ లేని లేనటువంటి స్కూళ్ళు, డాక్టర్లు లేనటువంటి హాస్పిటళ్ళు, పథకాలు లేనటువంటి ప్రభుత్వం, ఇంత దౌర్భాగ్య స్థితిలో ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయాల్లో ఎంత వారు కవర్ చేసుకోవాలని చూసిన వారికి వ్యతిరేకత పెరిగిపోయింది. ఇవాళ ఆ వ్యతిరేకతను తట్టుకోలేకే మంత్రులు రాలేదు, ఇది వాస్తవం. ఎవరికో ఒకరికి రాలేదు సమాచారం అంటే అది నమ్మొచ్చు, కానీ మొత్తం తెలుగుదేశంలో ఉన్నటువంటి నాయకులందరికీ సమా సమాచారం రాలేదా? మంత్రులందరికీ సమాచారం రాలేదా? మంత్రులకు చెప్పకుండానే మీటింగ్ కండక్ట్ చేస్తారని మీరు నమ్ముతున్నారా? ఇది పచ్చి అబద్ధం, అవాస్తవం. నాకు దమ్ముంది కాబట్టే ఇక్కడికి వచ్చాం, అక్కడికి కూడా వస్తాం. మీరు సమయం ఇస్తానని మీకు దమ్ముంటే చెప్పండి. మీకు దమ్ముంటే మీకు దమ్ముంటే నూట అరవై నాలుగు మంది కదా, పదకొండు మందిని ఎదుర్కొనే సత్తాగాని ఉంటే ఎస్ చెప్పండి. మీ ఎమ్మెల్యేలు నూట అరవై నాలుగు మందికి ఎంతమందికి అయితే సమయం అందరికి కలిసి ఇస్తున్నారో అంత సమయం మాకు ఇస్తామని చెప్పండి. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఎంత సమయం ఇస్తున్నారో అంత సమయం మా ప్రతిపక్ష నాయకుడిగా మా జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తామని చెప్పండి. మీకు దమ్ము లేదు, మీకు ధైర్యం లేదు. ఎందుకంటే దోపిడీ మీ విధానం కాబట్టి, మీ దోపిడీ మీద మాట్లాడతాం కాబట్టి, మాట్లాడకుండా చేయడం మీ యొక్క విధానం కాబట్టి, మేము వస్తే మీ యొక్క ఎత్తుగడలు పన్నాగాలు సాగవు కాబట్టి భయపడి మాకు ఇవ్వకుండా మీరు తప్పించుకుంటున్నారు. ఎందుకు రాము అసెంబ్లీకి? అసెంబ్లీకి వచ్చి కదా గవర్నర్ గారి ముందు మేము మాకు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి హత్యల మీద, మారణకాండ మీద మాట్లాడింది ఎక్కడ?
అసెంబ్లీలో కాదా? మాకు దమ్ముంది కాబట్టే వచ్చి గవర్నర్ గారి ముందే మాట్లాడాం. మాకు దమ్ముంది కాబట్టే రెండుసార్లు వచ్చి మేము సంతకాలు పెట్టేసి వెళ్ళాం. మీరేందయ్యా మాకు చెప్పేది? మీరు భయపడుతున్నారు, మీకు దమ్ము లేదు. ఫస్ట్ మీకు ధైర్యం ఉంటే ఈ నేను చెప్పినటువంటి మాట శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు గారికి ఎంతసేపు మైక్ ఇస్తారు అంతసేపు ఇస్తామని చెప్పండి. స్పీకర్ గారితో ఆ మాట అనిపించండి, డిప్యూటీ స్పీకర్ గారితో ఆ మాట అనిపించండి, చంద్రబాబు నాయుడు గారితో ఆ మాట అనిపించండి, అప్పుడు చెప్పండి. తప్పించుకోవడానికి తప్పుడు మార్గాలు ఎత్తుక్కునే మీరు తప్పుడు ప్రభుత్వాన్ని నడుపుతున్నారు, అసమర్థ ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. ఏకంగా యూరియా బస్తాలనే ఇవ్వనటువంటి పరిస్థితిలో అసమర్థ ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. ఇది వాస్తవం. ఎవరు భయపడుతున్నారు? ఎవరిని భయపెడుతున్నారు? ఉప ఎన్నిక వస్తే నీ బతుకులు బయటపడతాయి, తీసుకోండి. ఎవరిని భయపడుతున్నారు? మేము ప్రతిపక్షంలో ఉండి ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నాం. ఎవరికి భయపడేది లేదు, ఎవరికి తల వంచేది లేదు. ఉప ఎన్నికని భయపెడితే భయపడడానికి తెలుగుదేశం కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా నిలబడి నూట యాభై నాలుగు సీట్లతోటి ఈ దేశంలోనే అత్యంత నంబర్ని నమోదు చేసినటువంటి సింగిల్ లార్జెస్ట్ పార్టీగా నిలబడి గెలిచినటువంటి party Y S R Congress party. Shri Jaganmohan Reddy గారు అధ్యక్షత జరిగింది. మీకు ఎన్ని పార్టీలు మీవి? ఇవాళ సభ పెడితే, అనంతపురంలో సభ పెడితే మహిళల గురించి మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. మహిళల్ని దూషించినటువంటి దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఎమ్మెల్యేని వెనక్కి కూర్చోబెట్టుకొని సొంత స్వయాన రామారావు గారి మనవడి యొక్క తల్లిని, జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిని దూషించినటువంటి వెంకటేశ్వరరావు గారిని వెనక్కి కూర్చొని పెట్టుకుని మహిళల్ని ఏమన్నా అంటే తాట తీస్తామంటాడు. నువ్వు ఫస్ట్ ఆ వెంకటేశ్వరరావు గారి తాటది, నీకు దమ్ముంటే, నువ్వు చెప్పేది నిజమైతే ఆ వెంకటేశ్వరరావు గారి తాటది అన్నది మీ యొక్క వ్యవస్థాపక అధ్యక్షుడి యొక్క కోడల్ని కదా. చెప్పే మాటలకి చేసే కార్యక్రమాలకి పొంతన ఉండదు. ఇది వాస్తవము. ఈరోజు రాష్ట్రంలో ఏ ధర్నా జరుగుతున్నా ప్రజల వైపున పోరాడుతుంది ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీరు గుర్తుపెట్టుకోవాలా, ఈ పదిహేను నెలల నుంచి ఎవరైనా బీజేపీ కానీ, జనసేన కానీ, కాంగ్రెస్ కానీ, లేదా ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ కానీ మాట్లాడిందా ప్రజల పక్షాన? ఎవరు పోరాటం చేస్తుంది? ఎవరు మాట్లాడితే మామిడికి మద్దతు ధర వచ్చింది? ఎవరు ధర్నా చేస్తే మిర్చికి మద్దతు ధర వచ్చింది? ఎవరు ఇవాళ యూరియా మీద ధర్నా చేస్తే ఇవాళ యూరియాని తీసుకొచ్చేసి మీరు ఫోటోలు దిగుతున్నారు? ఇది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాట ఫలితమే తప్ప ఇంకొకటి కానే కాదు. ఈ రాష్ట్రంలో ఉన్న ఏకైక ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నిజంగా ప్రతిపక్ష పార్టీ లేకపోతే, ప్రతిపక్షం లేకపోతే ప్రజాస్వామ్యానికి అర్థం ఉంటుందా? ప్రజాస్వామ్యానికి అర్థం ఉంటుందా చెప్పాలి మీరు. అధికార పక్షంతో పాటు ప్రతిపక్షం ఉండాలి. ఎస్, మీకు దమ్ముంటే నాది పెద్ద పార్టీ అంటున్నాడు కదా జనసేన అధ్యక్షుడు, మీరు విడ్రావండి, ప్రభుత్వం నుంచి బయటకు వచ్చేసి ప్రతిపక్ష పాత్రను పోషించండి. ఇక్కడ ఫోటోలు పెట్టుకున్నాడు, ఇక్కడ ఎందుకు? ఇక్కడ ఎందుకు ఇక్కడ పెట్టుకుంది ఫోటో? నువ్వు ప్రజల పక్షాన్ని పోరాటం చేసావా? ప్రజల గురించి మాట్లాడావా? ఇంత ధర్నాలు జరుగుతుంటే, ఇంత రాస్తారోకోలు జరుగుతుంటే, రైతులు రోడ్డెక్కుతుంటే, రాష్ట్ర భవిష్యత్తు అంధకారంలోకి నెట్టబడుతుంటే మాట్లాడావా? విద్యా వ్యవస్థల్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు, మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేస్తున్నారు. నీ నోరు ఎందుకు మెదపట్లేదు? అధికారం నెత్తికెక్కించుకొని అధికార దాహంతో హెలిప్యాడ్లనే ఆఫీసుల్లో నిర్మించుకుంటున్నటువంటి వ్యక్తి వీళ్ళు. ఇళ్లల్లో కూడా హెలికాప్టర్లు, హెలిప్యాడ్లు ఎక్కడి నుంచి వచ్చింది? పేదలను పరిపాలించేటోళ్ళకి ఇంత ఆస్తులు వస్తాయండి, పేదల పొట్ట కొట్టే వాళ్ళకి ఈ ఆస్తులు వస్తాయి. ఇది వాస్తవం.